ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో తెలంగాణ ప్రజా ఫ్రంట్ రాష్ట్ర నాలుగవ మహాసభలు జరగనున్నాయని తెలంగాణ ప్రజా ఫ్రంట్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ సుధాకర్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని సుందరయ్య భవన్లో నిర్వహించే ఈ మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మంగళవారం నల్గొండ పట్టణంలో అంబేద్కర్ భవన్లో తెలంగాణ ప్రజా ఫ్రంట్ మహాసభల కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజా ఫ్రంట్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తు కార్యక్రమాన్ని రూపొందించుకోవడం కోసం ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో హైదరాబాద్లోని సుందరయ్య భవన్లో తెలంగాణ ప్రజా ఫ్రంట్ రాష్ట్ర నాలుగవ మహాసభలు జరగనున్నాయని తెలిపారు. ఈ మహాసభలలో నల్గొండ జిల్లా నుండి ప్రజాస్వామికవాదులు అశేషంగా పాల్గొని మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు ఉదయ భారత్ బచావో జి ప్రతినిధి రామయ్య, ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు సాగర్ అయోధ్య, ఉంగరాల నరసింహ, పివి చారి, సిపిఐ ఎంఎల్ నాయకులు కోమటిరెడ్డి అనంతరెడ్డి, రుద్రాక్షి దుర్గయ్య, దాడి భాస్కర్ రెడ్డి, నరసింహ, మట్టి మనిషి వేనేపల్లి పాండురంగారావు, కస్తూరి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
గత నలభై సంవత్సరాల నుంచి అనేక మంది, ఒక మూడు వందల తొంభై మంది అమరులు తెలంగాణ ఆకాంక్ష మీద ప్రాణతర్పణ చేసి అనుకున్నది సాధించలేక అది ఉద్యమము ఒక కుట్రదారుల చేత, కొంతమంది ద్రోహుల చేత వెనకబట్టు పెట్టేటువంటి సందర్భంలో ఉద్యోగస్తులంతా, విద్యార్థులు, ఉద్యోగస్తులు తన ఉద్యోగం, నిరుద్యోగ సమస్య కోసం ఈ తెలంగాణ ఆకాంక్షని సజీవంగా బతికించడం, అనేక ఉద్యమాలు చేసి పోరాటాల ద్వారా ఉద్యోగస్తులంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక తెలంగాణ ఆకాంక్షని అదేవిధంగా బతికించుకోవడం, తర్వాత మలిదశ ఉద్యమము అనేక మంది తెలంగాణ మహాసభ, తెలంగాణ జనసభ, తెలంగాణ ఐక్యకార్యాచరణ కమిటీ అనే అనేక సంస్థలు ఏర్పడి తెలంగాణ ఉద్యమాన్ని సజీవంగా నిలబెట్టడం, దాంట్లో కూడా అనేక మంది ఈ యొక్క ఆంధ్ర తొత్తుల నుండి పాలక వర్గాలు అనేక మందిని చంపడం, కాల్చి చంపడం, నిర్బంధించడం కూడా జరిగింది. అంతకుముందు ఏ విధంగానైతే దోపిడీకి గురైనామో అదే విధమైన దోపిడీలు, అంతరాలు తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా అవి నడవడం జరుగుతున్నది. కాబట్టిగా ఇలాంటి ఆంధ్ర వాళ్ళే దోపిడీ, ఉద్యోగాలు అనుకున్న ఉద్యోగాలు రాకపోవడం, నీటి సదుపాయాలు లేకపోవడం, కరువు కాటకాలు ఏర్పడడం, ఇవాళకి రైతులు మరణాలు, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం, ఇవన్నీ కూడా యాజ్ it ఈజ్గా ఈ సమాజంలో తెలంగాణలో కూడా జరుగుతున్నాయి. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే తెలంగాణ ప్రజా ఫ్రంట్ భవిష్యత్తులో తన ఉద్యమ కార్యక్రమాలను నిర్దేశించుకున్నందుకు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖున నాలుగో రాష్ట్ర మహాసభ జరుగుతున్నాయి. ఆ రాష్ట్ర మహాసభల్లో భవిష్యత్తు కార్యక్రమాన్ని, ఉద్యమ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఆ మహాసభల్లో తీర్మానాలు జరుగుతాయి. కాబట్టి ఆ మహాసభలకు అశేష ప్రజానీకం వచ్చి ఆ మహాసభల్ని విజయవంతం చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజా ఫ్రంట్ జిల్లా అధ్యక్షునిగా అందరినీ కూడా, ప్రజలందరినీ కూడా కోరుతున్నాను.
ఇవాళ కేంద్ర ప్రభుత్వము మావోయిస్టులకు మద్దతు ఇస్తున్నారనో లేదా విప్లవకారులకు సానుభూతి చూపుతున్నారనో చాలామందిని జైళ్ళల్లో పెడుతున్నది. సాయిబాబా దగ్గర నుంచి మొదలుపెట్టి వరవరరావు, మన భీం కోరేగాం దగ్గర నుంచి మొదలుపెట్టి ఇవాళ ఇన్నయ్య వరకు వచ్చింది. మేము ఈ ప్రభుత్వాన్ని, అంటే కేంద్ర ప్రభుత్వాన్ని, భారతీయ జనతా పార్టీని ఒకటే అడగదలుచుకున్నాం. మీరు భగత్ సింగ్ను, అల్లూరి సీతారామరాజును, చంద్రశేఖర్ ఆజాద్ను, ఉద్ధమ్ సింగ్ను కనుక మీరు గౌరవిస్తే ఆ గౌరవం మీరు ఎట్లయితే వాళ్ళని గౌరవిస్తున్నారో మేము అట్లా విప్లవకారులను గౌరవిస్తాం. కాబట్టి విప్లవాన్ని అభిమానించినంత మాత్రాన అరెస్టు చేయటం అనేది చాలా అన్యాయమైన విషయం. కాబట్టి వెంటనే ఇన్నయ్యను విడుదల చేయాలి. ఇన్నయ్య ఏమి అసాంఘిక కార్యక్రమాలు పాల్గొంటలేడు, ఆయన కేవలం తన అభిమానాన్ని మాత్రమే తెలియజేసిండు. ఇన్నయ్యను వెంటనే విడుదల చేయాలని మేము కోరుతున్నాం.
మిత్రులారా, భారత్ బచావో అనే సంస్థ ఏర్పడమే అసలు భారతదేశంలో ప్రజాస్వామ్యం విధ్వంసం చేయబడుతున్న సందర్భంలో ప్రశ్నిస్తున్న ప్రజలందరినీ, ప్రశ్నిస్తున్న యువతని జైళ్లలో అనేక పేర్లతో దేశద్రోహులుగా ప్రకటిస్తూ వాళ్ళని జైళ్లలో పెట్టడం నుంచి భారత్ బచావో సంస్థ ఏర్పడింది. ఈ భారత్ బచావో సంస్థకు జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గాదె ఇన్నయ్య గారిని ఈనాడు అదే యూఏపీఏ చట్టం కింద అరెస్ట్ చేశారు. నిజానికి ఈ దేశంలో యూఏపీఏ చట్టం అనేది పూర్తిగా ప్రశ్నించే గొంతుకులని అణిచివేయడానికి, ఎవరైతే ఈ ఈ దేశపు ఇవాళ ఉన్న బీజేపీ ప్రభుత్వపు అప్రజాస్వామిక విధానాలని, దుర్మార్గ విధానాలని ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరూ యూఏపీఏ చట్టం కింద బందీలయ్యి జైళ్లలో మగ్గుతూ ఉన్నారు. ఇవాళ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఉద్దేశపూర్వకంగానే వీళ్ళందరినీ హింసించడానికి ఈ చట్టాన్ని ఉపయోగిస్తుందని, ఈ చట్టాన్ని ఎత్తివేయాలని మేము భారత్ బచావో సంస్థ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే గాదె ఇన్నయ్య గారిని ఇంకా యూఏపీఏ కింద అరెస్టు చేసిన ఈ దేశపు యువ నాయకులందరినీ వెంటనే విడుదల చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.